ప్రతి ఊరికి ఏదో ఒక ప్రత్యేకతను, ప్రసిద్ధమైన చరిత్రను ఉంటుంది కదా. అలాగే మా ఊరి దగ్గర జరిగే పసిబాల చిన్నమ్మ పర్స కూడా అంతే ప్రత్యేకత ఉంది. ఇంతకీ పర్స అంటే ఏంటి అనుకుంటున్నారా? అదే అండి, జాతర, తిరునాల, ప్రాంతానికో పేరులా పిలుస్తారు. పసిబాల చిన్నమ్మ కారణజన్మురాలు, నరసింహస్వామి వరప్రసాదం. వారి కులదైవం కూడా నరసింహస్వామి. తాను కదిరి నరసింహస్వామిని అన్నలా భావించేది. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని అత్తమామలతో, తోడికొడళ్లతో ఎన్నో కష్టాలు, పరీక్షలను ఎదుర్కొంది. తనకొచ్చిన ప్రతి కష్టంలోనూ నరసింహస్వామి తోడుగా ఉండి తనని ముందుకు నడిపించారు. ఒకరోజు చిన్నమ్మ కష్టాన్ని చూసి తట్టుకోలేక తన ఆత్మని ఐక్యం చేసుకుంటారు స్వామి. ఈ చరిత్రకి గుర్తుగానే ప్రతి ఏడాది పసిబాల చిన్నమ్మ పర్స జరుగుతుంది. ఈ పర్స ఐదు రోజులు జరుగుతుంది. ఏ ఏడాదైనా సరే మొదలయ్యేది మాత్రం శనివారమే, నరసింహస్వామి వారి కులదైవం కావున. మొదటి రోజు దాసంగాలు. అమ్మవారి అత్తగారిల్లైన బత్తినపల్లి నుంచి ఊరేగింపుగా వస్తారు. ఆ రోజు భోజనాలు జరుగుతాయి. అలాగే అమ్మవారు ఒళ్ళోకొచ్చిన వాళ్ళను వర్షాల గురించి, పంటల గురించి, ఊరి బాగోగుల గురించి అడిగి తెలుసుకుంటారు. రెండో రోజు బత్తినపల్లి నుంచి బసిరెడ్డిపల్లి ఎలవబావి దగ్గర ముక్కుబళ్ళున్న వాళ్ళు పూజలు చేసుకుని వెండి గొడుగులు సమర్పించుకోవడం, ఇలా ఇవన్నీ కం పూర్తి చేసుకున్న తరువాత ఎలవ కట్టుకొని వంకరకుంట మీదుగా వస్తుంది. దీన్ని మోసుకొచ్చేది చిన్నమ్మ వారి ఇంట్లో జీతగాళ్ళుగా పనిచేసిన వాళ్ళు. ఇప్పటికీ వారి వంశీకులే దీన్ని మోస్తున్నారు. ఇలా వస్తుండగా తడిబట్టలతో సాష్టాంగ నమస్కార భంగిమలో ఇలా వరపడతారు. ఇలా వరపడినప్పుడు అమ్మవారిని మోసుకుంటూ వస్తున్న వాళ్ళు వారిని దాటి వెళ్ళినా, వారి మీద కాలు మోపినా వాళ్ళు అనుకున్నది జరుగుతుందనేది నమ్మకం. ఇప్పటికీ ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇలా ఊరేగింపులతో అమ్మవారు రాత్రికి గుడి చేరుతారు. ఆ రోజు రాత్రి అమ్మవారిని దాచిపెడతారు. అమ్మవారు ఒళ్ళోకొచ్చిన వాళ్ళు అది ఎక్కడుందో కనిపెడతారు. అమ్మవారు ఇంకా ఇక్కడే ఉంది అనే సత్యాన్ని చాటి చెప్పటానికే ఇలా చేస్తారు. ఇంకా ఆ రోజు రాత్రి భజనలు, అమ్మవారి చరిత్రని బుర్రకథలుగా చెప్తారు. ఇక మూడో రోజు, ఇది కన్నుల విందుగా ఉండే రోజు. ఎడ్ల బండ్లు. ఎడ్ల బండ్లని బాగా ముస్తాబు చేసి గుడి చుట్టూ తిప్పుతారు. ఎడ్ల బండ్ల పోటీలు జరుగుతాయి. అన్నిటికీ మించి ఇలా షాపులు, షాపింగులు జరుగుతాయి. ముఖ్యంగా ఈరోజు ఇలాంటి షాపుల దగ్గరకు వచ్చి ఇంటి ఆడపడుచులకు పర్స కోసం ఎక్కడి నుంచో ఎక్కడున్నా వారి పుట్టింటికి, అత్తగారిళ్ళకి చేరుకుంటారు. అలా వచ్చిన ప్రతి ఒక్కరిని ఉత్త చేతులతో అయితే పంపించరు. ఖచ్చితంగా గాజులు కొనుక్కోమని అడుగుతారు. ఇలా ఒకరికొకరు గాజులు కొనిచ్చుకోవటం లేదా వారికి నచ్చింది కొనివ్వడం ఇక్కడ ఆనవాయితీ.
చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు అన్నీ దొరుకుతాయి. ప్రతి సంవత్సరం కొత్తగానే ఉంటుంది, కనువిందుగానూ ఉంటుంది. ఇప్పుడైతే ఆన్లైన్ షాపింగ్లు వచ్చి ప్రతిదీ దొరికేస్తుంది. కానీ అప్పట్లో ఈ పర్స కోసం ఏడాది మొత్తం ఎదురు చూసి ఏం కొనాలో ఏడాది ముందే ఆలోచించుకునేవాళ్ళు. ఇక పర్స మొత్తం ఒక ఎత్తు అయితే వీళ్ళ కష్టం మరో ఎత్తు. మనిషి అన్నాక కూసంత కళాపోసన ఉండాలంటారు కదా, మా ఊరి వాళ్ళకి అది కొంచెం ఎక్కువేనండోయ్. పక్కన వాళ్ళు ఇబ్బంది పడనంత వరకు ఇది సరదాగానే ఉంటుంది. అయినా మా ఊరి వాళ్ళు ఇబ్బంది పెట్టరనుకోండి, ఇదంతా సరదాకి. ఇలా మూడో రోజు పర్స పూర్తయిన తరువాత నాలుగో రోజు కూడా ఇది ఇలాగే కొనసాగుతుంది. ఇలా షాపులు షాపింగులతో సాయంత్రం కుంకాలు జరుగుతాయి. అంటే చిన్నపిల్లలని అమ్మవారిలో ఆవాహనం చేసి వారి మీద రంగులు చల్లుతూ సంబరాలు చేసుకుంటారు. ఇక ఆఖరి రోజు ఐదో రోజు అమ్మవారు ఎలా అయితే ఊరేగింపుతో వస్తారో అలానే ఊరేగింపుతో తిరిగి వారి అత్తవాళ్ళు చేరుకుంటారు. ఇలా తిరిగి వెళ్ళేటప్పుడు కూడా వరపడతారు. నాకు తెలియని కథని తెలుసుకొని చెప్తున్నాను, తప్పులుంటే పెద్ద మనసుతో క్షమించాలి.